ఆడపిల్లలను సైట్ కొట్టే వాళ్ళని మక్కలు ఎరగదీయడం నాకు కూడా సెంటిమెంట్ వెరీ గుడ్ సెంటిమెంట్ సార్ ఓవర్ యాక్ట్ చేకు ఏంటి గీతకి సైట్ కొడుతున్నావు ఏ గీత నేను చూడలేదు చూడలేదా గేరు మార్చకు కలొచ్చి నొక్కినట్టుగా పేక నొక్కేగలం ఈడియట్ వాడికి ఫుల్ వార్నింగ్ ఇచ్చాను ఇక వాడిని ఎంక చూడు ఆహా నా మీద మీకు ఎంత అది సార్ అర్జెంట్ ఫైల్ అర్జెంట్ లోపలికి వెళ్ళు ఓకే సార్ క్లాస్ ప్లీజ్ అన్నమడ పెళ్లి చేసుకోను అంటున్నాడంటే ఖచ్చితంగా ఏదో టెక్నికల్ ప్రాబ్లం ఉండే ఉంటుంది. ప్రాబ్లమా మరి అయితే అది ఎటదర్శిండి. మీరు రెంవర్రిక కక్కండి. ఈ డాక్టర్ అమర్ని తడుచుంటే ఎంత సీరియస్ ప్రాబ్లం అయినా ఈజీగా సాల్వ్ చేసేస్తాడు. అవసరమైతే ఆపరేషన్ ప్రశ్న చేస్తాడు. మీరు ఆ ప్రశ్న మీరు డాక్టరని తెలిస్తే పారిపోతాడా పట్టడ ఆ మిమ్మల్ని దంపేస్తాడు. నేను మెచట్టా. వచ్చేశాడు. రారా మనమడ దా చూస ఈయన అమరం నీకు వేలు విడిచిన మేనమామకి కాలు విడిచిన మేనత్త కొడుకు అంత విడిచేసినాడా నమస్కారం అండి నమస్కారం బాక్ వచ్చు మీరు మాట్లాడుతూ ఉండండి నేను కాఫీ పెట్టుకొస్తా ఓకే ఏమయ్యా ఏంటి విశేషాలు నీ డ్రైవింగ్ స్కూల్ ఎలా సాగుతోంది సాగడానికి అదేమన్నా రబ్బరా గుడ్ జోక్ అవును నీ డ్రైవింగ్ స్కూల్ అందరూ లేడీస్ అవును ఎవరినన్నా టిమ్ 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 అంటే అదేనయ్యా ఎవరినన్నా గోకేవా నేను గోకటం ఎందుకు ఎవరికి పుడితే వాళ్ళు కోకుంటా నువ్వు పల్లె తమాషాగా మాట్లాడతావయ్యా అది నా ప్రత్యేకత అది ఇప్పుడు ఒక అందమైన అమ్మాయిని కనిపించింది అనుకో ఏమనిపిస్తుంది అందంగా ఉంది అనిపిస్తా ఆ అమ్మాయి నిన్ను ఎలా టచ్ చేసింది అనుకో ఏమనిపిస్తుంది పొరపాటును తగిలింది కదా అనిపిస్తా ఆ అమ్మాయి నిన్ను ఎలా టచ్ చేసింది అనుకో ఏమనిపిస్తుంది దానికి ఒళ్ళు బలిసింది అనిపిస్తుంది చాలా ఎపిసోడ్లు అయిపోయాయి డైరెక్ట్ మ్యాటర్ లోకి ఒక అందమైన అమ్మాయి నిన్ను బుప్పిందనుకో అర్జెంట్ గా దుప్పట్లోంచి పారిపోవాలనిపిస్తుంది ఎందుకలాగా ఎందుకంటే నాకు కాబోయే భార్య ఎంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటాను నేను అంత పవిత్రంగా ఉండాలని తను కూడా కోరుకుంటుంది కదా మీరు చెప్పినట్టు ఇలా అడ్డమైన వాళ్ళ దుప్పట్లో దూరుతూ తాను మాత్రం పవిత్రంగా ఉండాలని కోరుకోవడం ఎంతవరకు న్యాయం మీరు డాక్టర్ నాకు తెలుసు కానీ నేను మాత్రం మీరు అనుకుంటున్న పేషెంట్ కాదు థ్యాంక్స్ మీ మనవడికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏం లేవు చాలా మారల్ వాల్యూస్ ఉన్న మనిషి ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాల్యూస్ ఉన్న మనిషి ఉండడం చాలా గ్రేట్ ఒక్కటే బ్యాట్ తనకి మీరు బా ఏంటమ్మా స్కూల్ ఫీజు ఐదు వేలు కట్టాలా కరెక్ట్ టైం ఫోన్ చేసావమ్మా అప్పర దగ్గర వెళ్తున్నాను గుండు గురు ఇది తీసుకెళ్లి పద్నాలుగు పదిహేను కేసీ హలో లాయర్ గారు నమస్కారం నమస్కారం కూర్చోండి ఏమైంది మన కేసు నువ్వెక్కడ దొరకవయ్యా బాబు నువ్వు అసలు టెన్షన్ పడకు మన గెలుస్తున్నావు గెలిచి తీరాలి డెఫినెట్ గా ఆగి కేసులు మనమే గెలిచి తీరాలి అంతా మనకి అనుకూలంగా ఉంది సార్ ఆ స్థలం పూర్తిగా మీరు అయిపోవడం కోసం

అలాగే సార్ సార్ ఏ ఏ కదా నాలుగు వందల పొలానికి ఆశ ఉన్నాయి మీరు ఇంత ఆస్తి పెట్టుకొని మీ డ్రైవింగ్ నేర్చుకోవడం ఏమిటి డ్రైవర్ ని పెట్టుకోవచ్చుగా దానికి కథ ఉండలా

దీన్ని ముందుకు వేయాలి నువ్వే వేసుకోరా నేను వేసుకుంటే మీకెలా వస్తుంది సార్ డ్రైవింగ్ నువ్వు నా పక్కన ఉండాలి కానీ ఈ కార్ ఏంది ఆ విమానాన్ని కూడా తోలిపారాయిన అరే ఓ రెడ్డి సాబ్ జరా మీరు డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటది సాబ్ మట్టిలో ఏంది ఈ చండాలమా ఒరే బ్రోకర్ ఓ బ్రోకర్ కా సార్ మా ఓనరు నీకు ఓనరే నాకు బ్రోకర్ అయి ఉండ్లా ఒరే బ్రోకర్ గా అరే రెడ్డి సాబ్ మీరు మాట్లాడేది మంచిగా లేదు సాబ్ లేకపోతే ఏంది కారు మంచి కాక మీద ఉంటే మంచిగా అడ్డు పడతావేంటి మీరు వచ్చింది కారు డ్రైవింగ్ నేర్చుకోవడానికి ఈ నెల్లూరు పెద్దారెడ్డి నెల తక్కువ నీకు డబ్బులు ఇచ్చాడు ఏది నేర్చుకోవాలో నాకు తెలుసు ఎలా నడపాలో పాపకు తెలుసు నువ్వు రోడ్డు పూస్తావు పాప నువ్వు ఈ పాప కూడా పోనట్టే ఇంకో పాపని మార్చాల్సిందేసింది పాపని రాజుబేర్ ఖాన్ డ్రైవింగ్ స్కూల్ ఆడవాళ్ళకు మాత్రం నువ్వు వెళ్ళా కస్టమర్ చూసుకోమా ఖాను ఏంటిది ఆ సంగతి మాకు తెలుసు కానీ మన కేసు విషయం తేలే వరకు నేను ఆడవాళ్ళకి నువ్వు మగవాళ్ళకి మాత్రమే డ్రైవింగ్ నేర్పాలని అగ్రిమెంట్ చేసుకున్నాం కదా చేసుకున్నాం నువ్వేమో హాయిగా లేడీస్ కి డ్రైవింగ్ నేర్పుతూ ఎంజాయ్ చెయ్యాలి నేను ఏమో ఈగలు తొలుకుంటూ కూర్చోవాలి ఈ సెంటర్ లో నీదో నాదో ఒక స్కూలే ఉండాలి రేపటి నుంచి నీ స్కూల్ తెరవడానికి వీళ్ళే తెరిస్తే రేపటి నుంచి ఆ స్కూల్ తోడమ్ ఎవరి తీస్తే వాడి చెయ్యి నా స్కూల్ తెరిపించే వారే లేరా

గౌరవించే మగాలు ఉండరు ఉన్నారు మా డ్రైవింగ్ స్కూల్ మాస్టర్ అప్పారావు ఎంత మంది అమ్మాయిల మధ్య చాలా డీసెంట్ బిహేవ్ చేస్తారు నేను అతను వల్లో పడేద్దామని చూస్తే మా నాన్నకు చెప్పి డ్రైవింగ్ అనిపించేసా నేను నమ్మను వాడేదో డ్రైవింగ్ స్కూల్ కి మంచి పేరు తెచ్చుకోవడం కోసం అలా నటిస్తున్నాడేమో కానీ అవకాశం దొరికితే అందరి మగాడలానే బిహేవ్ చేస్తాడు ఆయన ఎంత అవకాశం వచ్చినా అలా బిహేవ్ చేయడు వాడి నిజ స్వరూపం బయట పెట్టిస్తాను బెటా ఓకే బెట్ నువ్వు ఓడిపోతే పెళ్లి చేసుకుంటావా చేసుకుంటాను నిజంగా అంత మంచి మగాడే అయితే తప్పకుండా పెళ్లి చేసుకుంటాను ఒకవేళ మీరు అడిపోతే అంతా కలిసి అతని మ్యారేజ్ చేసుకుంటాం పెట్టండి అవునన్నా ఈ పులివెందులో వీర పెట్టుకుంటే రెడ్డితో పెట్టుకుంటే నీళ్ళు సంతకం అని చెప్పు చెప్పానన్నా నాకు గింజనీళ్ళు కూడా తాజా అలవాట్లేదు అన్నాడు అంతే మాట అన్నా ఎంత చేయమంటారు